N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. కమలాపురంలో అయోధ్య శ్రీరామ అక్షంతల వితరణ. పెద్దశంకరంపేట మండల పరిధిలోని కమలాపురం గ్రామంలో శ్రీ అయోధ్య శ్రీరామ అక్షంతల వితరణ కార్యక్రమం జరిగింది. ఉదయం గ్రామంలో ఉన్న హనుమాన్ మందిరంలో అక్షంతల కలశాలకు ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు గ్రామంలో ప్రతి ఇంటికి అక్షంతల వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ నెల ఇరవై రెండున జరిగే భవ్య రామ మందిరంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ అనంతరం అందరూ అయోధ్య శ్రీరామ అక్షంతల్లో ఆశీర్వచనంగా స్వీకరించాలని, ఇరవై రెండు రాత్రి ఇంటి గుమ్మం ముందు ఐదు శతాబ్దాల కల నెరవేరుతున్న సందర్భంలో ఐదు దీపాలను వెలిగించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ స్వప్న రాజేశ్రావు దేశ్పాండే, సర్పంచ్ కుట్ల రాములు, గ్రామ పెద్దలు సీతారామరావు దేశ్పాండే, మాజీ సర్పంచ్ రాములు, యువకులు, హిందూ సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మనకు గత రెండు సంవత్సరాల క్రింద మన రామనిధి సేకరణ ద్వారా ప్రతి గడప గడపకు రామనిధి సేకరించి ఈ రోజున మామూలుగా అయోధ్యలో రామ భవ్య రామ మందిర నిర్మాణం ఆల్రెడీ జరుపుకున్నాం మనము. తర్వాత ఈ జనవరి ఇరవై రెండో తారీఖు రోజున అయోధ్య ప్రాణప్రతిష్ఠ అంటే బాలరాముని మామూలుగా ఏంటంటే ప్రతి ప్రాణప్రతిష్ఠ ఉంది, దాని గురించి అని చెప్పేసి అని ఆ రోజు ఆ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో నరేంద్ర మోడీ గారు, తర్వాత ఏంటంటే ఆర్ఎస్ఎస్ సర్సంఘ చాలక్ మోహన్ భాగవత్ గారు ఇద్దరి చేతుల మీదుగా ఆ రోజు ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. దీని గురించి అని చెప్పేసి అని శ్రీ రామ జన్మభూమి అయోధ్య క్షేత్ర వారు ఏం చేశారంటే ప్రతి గడప గడపకు ఆ రోజున ఏ మాదిరిగా అయితే రామనిధి సేకరించడం జరిగిందో గడప గడప నుంచి ఈ రోజు కూడా ప్రతి గడపకి ఈ యొక్క అక్షంతలు అందించేటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు పూనుకొని ఒక గ్రామస్థాయి కమిటీల ద్వారా అందరి పెద్దలతోని మా గ్రామాల్లో ఉన్న ప్రతి కుటుంబాన్ని నిద్రలేపి అందరిని మొత్తం మంది ఈ యొక్క రామకార్యంలో ఆ రోజు ఏ విధంగా రామచంద్రుడు ప్రతి కార్యంలో ప్రతి ఒక్కరిని మామూలుగా ఏ విధంగా భాగస్వామ్యం చేశాడో ఈ రోజు కూడా మనం అందరం కూడా ఊర్ల కుటుంబం అంతా కూడా భాగస్వామ్యం చేసుకుంటూ ఈ రోజున ప్రతి ఇంటికి గడప గడపకి ఈ యొక్క అయోధ్య రాముని అక్షంతలు, పూజిత అక్షంతలు మామూలుగా అందించ అందించాలి. అయితే ఇరవై రెండో తారీఖు రోజున మనకు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అయిపోయిన తర్వాత సూర్యాస్తమయం తర్వాత ఆ రోజున అయోధ్య రాముడు సీతమ్మ వారితోనే అయోధ్యకు వచ్చినప్పుడు ఏ మాదిరిగా అయితే మనం దీపోత్సవం దీపావళి జరుపుకున్నారో అదే మాదిరిగా ప్రతి ఊరు ప్రతి కుటుంబం అంతా కూడా మొత్తానికి ఎందుకోసం అంటే ఆ రోజు ఒక ఇంటి ముంగట ఐదు దీపాలు వెలిగించి, ఈ ఐదు దీపాలు ఎందుకోసం అంటే ఐదు సంవత్సరాల యొక్క ఐదు వందల సంవత్సరాల కల కాబట్టి ప్రతి వంద సంవత్సరాలకు ఒక దీపం చొప్పున, శతాబ్దానికి ఒక దీపం చొప్పున ఐదు దీపాలు మనం వెలిగించుకొని ఆ రోజు దీపోత్సవం జరుపుకొని దీప ప్రతి ఊరూరు అంతా కూడా దీపావళి కార్యక్రమం పండుగ జరుపుకోవాలి. ఇది ఈ రామకార్యంలో అందరూ పాల్గొని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.